కిసాన్ రైతులకు అలర్ట్. అవును, పిఎం కిసాన్ రైతులకు సంబంధించి కీలక అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. పిఎం కిసాన్ సంబంధించి రైతులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ముఖ్య ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. వీరికి ఏపీకే ఫైల్స్ అయితే పంపిస్తూ ఉన్నారు. వాట్సాప్లో లింకులు పంపుతున్న సైబర్ కేటుగాళ్ళు ఒకసారి క్లిక్ చేస్తే ఫోన్ను కంట్రోల్లోకి తీసుకొని మోసాలు చేస్తారు. సో అందువల్ల అనుమానాస్పద వచ్చే మెసేజ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయొద్దు. సైబర్ నేరగాలు ఎవరిని వదలటం లేదు. మోసం చేయడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా తమదైన స్టైల్లో రెడీ అయిపోతున్నారు. తాజాగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని తమ మోసాలకు అనుగుణంగా అంటే అనుగుణంగా మార్చుకున్నారు. రైతులే లక్ష్యంగా ఈ తరహా మోసానికి తెరదీశారు. వాట్సాప్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరిట మెసేజ్లు పంపుతూ వాటిలో కొన్ని లింకులు పెట్టి ఏపీకే ఫైల్స్ పంపుతున్నట్లు పోలీసులు హెచ్చరించారు. సో మొత్తం మీద చూసుకుంటే పిఎం కిసాన్కి సంబంధించి ఈ స్కామ్లో సైబర్ నేరగాలు పిఎం కిసాన్ శాఖ నుంచి ప్రభుత్వ అధికారులమని చెప్పుకుంటూ వాట్సాప్లో సందేశాలు పంపుతున్నారు. పథకంలో కొత్తగా నమోదు చేసుకునేందుకు, మీ ఖాతాలో జమైన డబ్బుల వివరాలు పొందేందుకు సందేహాల్లోని లింక్పై క్లిక్ చేసి కొన్ని వివరాలు నమోదు చేయాలని సూచిస్తున్నారు. దీన్ని నమ్మి లింక్పై క్లిక్ చేయగానే మన ఫోన్ను హ్యాక్ చేస్తారు. ఆ తర్వాత ఆధారు, పాన్ కార్డు వంటి వ్యక్తిగత సమాచారాన్ని తీసుకుని అడుగు అడుగుతారన్నమాట. ఆ తర్వాత ఓటీపీ వస్తుందని సైబర్ నేరగాలు ఆ సమాచారం ఓటీపీ పొందిన తర్వాత మన బ్యాంకు ఖాతా యాక్సెస్ పొందుతారు. ఫలితంగా ఆర్థిక మోసం అయితే జరిగిపోతుంది. మన డబ్బులన్నీ కూడా కొట్టేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే అధికారిక మనకి వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ప్రభుత్వ లోగో లేదా సీల్తో అవాంఛిత సందేశాలు వచ్చిన మన వ్యక్తిగత వివరాలు అడుగుతూ ఎస్ఎంఎస్లతో పేర్కొన్న అది సైబర్ నేరగాల పని అవుద్ది, కానీ ప్రభుత్వం ఎక్కడ అడగదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఎవరైతే పిఎం కిసాన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరూ అలర్ట్గా అయితే ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మీ దగ్గర నుంచి అయితే ఫోన్ల ద్వారా, లింకుల ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే అడగదని, అవసరమైతే ప్రభుత్వ కార్యాలయాల ద్వారా తీసుకుంటుంది కానీ ఎవరు అదైతే తీసుకోదని చెప్పేసి రైతులందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమయం. ప్రతి ఒక్క పిఎం కిసాన్ లబ్ధిదారులు ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది అనమాట. అందుకోసం అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.